కృష్ణా జిల్లా సమాచార లేఖ. ఈనాటి కృష్ణా జిల్లా సమాచార లేఖలో జిల్లా యొక్క అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన కార్యక్రమాలు, మత్స్యకార రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం అందించిన సహాయ సహకారాలు, హార్బర్ నిర్మాణం, పట్టభద్రుల ఓటింగ్ ప్రక్రియ, జిల్లాలో ఇన్ఛార్జి మంత్రి పర్యటన తదితర అంశాలతో కూడిన సమాచార లేఖను ఇప్పుడు విందాము. వ్యాఖ్యానం సామా సునీల్, కృష్ణా జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. స్వచ్ఛ భారత్ స్వచ్ఛ మచిలీపట్నం కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ బాలాజీ అధికారులతో కలిసి అరిసేపల్లి, గొల్లపాలెం గ్రామాలలో పారిశుధ్య పనులను ప్రారంభించి స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని ప్రారంభించారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం ద్వారా ఎటువంటి వ్యాధులు సంక్రమించవని తెలిపారు. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో నిర్వహించిన జాతీయ స్విమ్మింగ్ క్రీడల విభాగంలో బంగారు పతక విజేతగా నిలిచిన నాగిడి గాయత్రిని జిల్లా జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మ ఘనంగా సత్కరించారు. గ్రామీణ ప్రాంతాలలో క్రీడాకారులను క్రీడలపై ఉన్న ఆసక్తిని అభినందించి మరింత శిక్షణను అందించడానికి సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తొలి దళిత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య నూట నాలుగవ జయంతి కార్యక్రమాన్ని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ శర్మిష్ఠ ఎంతో ఘనంగా నిర్వహించారు. దామోదరం సంజీవయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఉన్నత విలువలకు నిజమైన ఆదర్శప్రాయులు దామోదరం సంజీవయ్య అని, నేటి తరం ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని జీవితంలో ఎదగాలని తెలిపారు. కృష్ణా జిల్లా పట్టభద్రుల ఎన్నికను జిల్లాలో ప్రశాంతమైన వాతావరణంలో జిల్లా ఎన్నికల అధికారి బాలాజీ నిర్వహించారు. డెబ్బై ఏడు పోలింగ్ కేంద్రాలలో అరవై మూడు వేల నూట పద్నాలుగు మంది ఓటర్లకు గాను నలభై నాలుగు వేల నూట ముప్పై ఒక్క మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని, జిల్లాలో అరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది రెండు శాతం పోలింగ్ నమోదయ్యిందని జిల్లా కలెక్టర్ బాలాజీ తెలిపారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ముఖ్య అతిథిగా జిల్లా ఇన్ఛార్జి మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొని వివిధ రంగాలలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన మహిళలను సన్మానించారు. సమాజంలో ఎంతో మంది మహిళలు తమ సేవలను అందిస్తున్నారని, మహిళల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం వార్షిక బడ్జెట్లో నాలుగు వేల మూడు వందల తొంభై రెండు కోట్ల రూపాయలను కేటాయించడం జరిగిందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం మత్స్యకారుల సంక్షేమం కోసం వ్యాపారం చేసుకునేందుకు వీలుగా చిన్న సన్నకారు రైతులకు బ్యాంకుల ద్వారా రుణాలను అందిస్తోందని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం ద్వారా నలభై లక్షల రూపాయల విలువ చేసే వలలు, ఐస్ బాక్సులను మత్స్యకారులకు పంపిణీ చేశారు. కేంద్ర ప్రభుత్వం గిలకలదిండి ప్రాంతంలో నిర్మిస్తున్న హార్బర్ నిర్మాణ పనుల పురోగతిపై బందరు పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి జిల్లా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. హార్బర్ నిర్మాణానికి అవసరమైన నిధులను కేంద్ర ప్రభుత్వం అందిస్తోందని, పనులను త్వరితగతిన పూర్తి చేసి మత్స్యకారులకు అందుబాటులోనికి తీసుకువస్తామని ఎంపీ బాలశౌరి తెలిపారు.
గ్రామీణ ప్రాంతాలలో రహదారులు, మౌలిక సదుపాయాల కల్పన కోసం పదిహేడు కోట్ల రూపాయలు, మంచినీటి సదుపాయాన్ని ప్రజలకు అందించడానికి అమృత్ స్కీమ్ పథకం ద్వారా ఇరవై ఏడు కోట్ల రూపాయలను కేటాయించడం జరిగిందని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. మహిళలకు స్వయం ఉపాధి కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం నైపుణ్య శిక్షణాభివృద్ధి సంస్థ ద్వారా శిక్షణను అందించి బ్యాంకుల ద్వారా రుణాలను మంజూరు చేస్తోందని జిల్లా కలెక్టర్ బాలాజీ తెలిపారు. జిల్లాలో నాలుగు వేల నాలుగు వందల అరవై మూడు మంది బీసీ, కాపు, ఈబీసీ మహిళలకు టైలరింగ్లో శిక్షణను అందించి పదకొండు కోట్ల యాభై ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల రుణాలను లబ్ధిదారులకు అందించినట్లు తెలిపారు. ఇప్పటి వరకు కృష్ణా జిల్లా సమాచార లేఖ విన్నాము. మరిన్ని వార్తా విశేషాలతో ఏప్రిల్ నెల సమాచార లేఖలో విందాము. సామా సునీల్, కృష్ణా జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.